హాయ్ అండి, ఈరోజు మేము పుంటికూర వండుకుంటున్నాం అనమాట. మా అత్తమ్మ చేస్తుంది. మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది కూర. సో అందుకే ఈరోజు మా అత్తమ్మతోని ఈ కూర ఎట్లా చేస్తుందో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి, దానికి ఏమేం కావాలి అత్తమ్మ?
శనగపప్పు,
శనగపప్పు ఇంత తీసుకోవాలి,
ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, గోంగూర.
ఓకే, పచ్చిమిర్చి, గోంగూర ఇది కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. మా అత్తమ్మ చేస్తారు, చాలా బాగా చేస్తారండి కూర. అందుకే ఈరోజు మరి వీడియో తీసి మరి చూపిస్తున్నా మీకు.
వస్తుందా? శనగపప్పు
ఫస్ట్ అయితే ఇది మేమైతే గోంగూర అనము, పుంటికూర అంటాం. తెలంగాణ భాషలో పుంటికూరని ఎక్కువ అంటారు. పుంటికూర ఫ్రెష్ చేసుకొని ఒక గుండి తీసుకొని అందులో పచ్చిమిర్చి వేసింది అత్తమ్మ. అందులో శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని పెట్టిందనమాట. దాంట్లోనే ఇది వేయాలి అత్తమ్మ. ఫస్ట్ నూనె వేయడం అదంతా ఏం లేదా?
లాస్ట్కు నూనె.
ఇట్లా ఈమె స్టైల్, మా అత్తమ్మ స్టైల్ అనమాట. చాలామంది గోంగూరని అంటారు కదా, మేమైతే పుంటికూర అంటాం అనమాట. కోడళ్ళ మాత్రం మేము మంచిగా తింటాం, ఇదే ఇష్టం ఎక్కువ. నాకు ఇందులో అన్ని వేసి పెట్టుకుంది కదా, అవి పెట్టింది అనమాట.
కొద్దిగా పసుపు.
ఏమేస్తున్నావు అత్తమ్మ?
పసుపు.
పసుపు,
ఒక చెంచాడు పసుపు. కొద్దిగా పెట్టేసుకోవాలి.
చూడండి ఇట్లా ఉడుకుతుంది. ఇంతకుముందు ఎక్కువ ఉండే కదా, ఇప్పుడు దగ్గరికి అయ్యింది. ఆకుకూరలు ఏవైనా అంతే, పొయ్యి మీద వేయంగానే దగ్గరకు అవుతుంది అనమాట. గ్లాస్ వాటర్ వేసింది అందులో, ఎందుకంటే అన్నీ ఉడకనికి. అన్నీ పచ్చిగానే వేసింది కదా, అందులో ఆయిల్ కూడా ఏం వేయలేదు.
ఇంకా మంచిగా కొన్ని వాటర్ వేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఇక ఉడికినాక రుద్దినాక ఆయిల్ వేసేసుకోవాలి, అయిపోతుంది.
ఇట్లా మళ్ళీ మూత పెడుతుంది.
దాంట్లో కొంచెం
మొత్తం ఉడికిపోయిందండి ఇది. ఇందులోనే సాల్ట్ వేస్తుంది.
వేసుకొని
సాల్ట్ వేసుకొని రుద్దుకోవాలంట.
ఆయిల్ పచ్చిదే వేసుకుంటాం.
మెత్తగా రుద్దింది. రుద్దిన తర్వాత ఆయిల్ వేస్తున్నారు అనమాట. పచ్చిదే, పచ్చి ఆయిలే. ఇప్పుడు కలుపుకోవడమే. చూడండి, ఒక్కసారి స్టైల్లో ట్రై చేయండి మీరు, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పుట్టికూర వేసుకొని తింటే అబ్బా టేస్టే వేరు ఉంటుంది. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మా అత్తమ్మ చేసిన పుంటికూర కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి.